Hello guys, welcome to my channel. ఈరోజు చికెన్ మసాలా ఈజీగా ఎలా చేయాలి అనేదాన్ని చెప్తాను. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్కి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే హాఫ్ నిమ్మకాయ పిండుకుని హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక్క విజిల్ పెట్టుకోవాలి. విజిల్ తీస్తే ఇలా కుక్ అయి ఉంటుంది. సో ఇప్పుడు గ్రేవీకి అయితే రెడీ చేసేసుకుందాం. ముందుగా పెనం పెట్టి పెనంలో కొంచెం ఆయిల్, తగిన పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, అలాగే తెల్లగడ్డ వేసి బాగా వేయించుకోవాలి. అందులోనే అల్లం, చిన్నగా కట్ చేసుకున్న అల్లం, నాలుగైదు లవంగాలు, ఐదారు జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. అలాగే సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకుని వేయించాలి. ఇందులోకి కొత్తిమీర అండ్ టమోటో కూడా వేసి బాగా వేగనివ్వాలి. టమాటో వేగిన తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ ధనియాల పొడి వేసి బాగా మగ్గనివ్వాలి. అంటే ఇది కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత దీన్ని మసాలా లాగా రుబ్బుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఎర్రగడ్డ, టమాటో, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇందులోని మనం ఉడకబెట్టుకున్న చికెన్ వేసి బాగా బాయిల్ చేయాలి. చేసిన తర్వాత ఈ మసాలా వేసి బాగా వేయించుకోవాలి. అంటే ఈ కడాయిలో చేస్తే టేస్ట్ బాగుంటుందని ఇందులో చేసి టెన్ మినిట్స్ ఈ మసాలా బాగా కుక్ అవ్వాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ అయితే చికెన్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. You for watching.